హాయ్ అండి, నమస్తే. నేను మీ పవన్. ఆపరేషన్ సింధూర్లో కన్నులొట్టబోయి అసలు పూర్తిగా చావు దెబ్బ తిన్న పాకిస్తాన్ ఇంకా ప్రగల్భాలు పలుకుతూనే ఉందని తాజా సమాచారం. వాళ్ళకి ఇంకా ఫేక్ వీడియోలు మనం బ్రహ్మోస్ కానీ లేకపోతే S-400 కానీ ధ్వంసం చేసేసాం, అలాగే రాఫెల్ని కూడా కూల్చేసాం అని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం. దీన్ని ఇవాళ ఎందుకు చెప్తున్నామంటే ఆల్రెడీ మనం చెప్పేశాము. S-400 back side పెట్టుకుని modi గారు కూడా ఉధంపూర్ దగ్గర ఎయిర్ క్యాంప్లో, ఎయిర్ బేస్ లోపల మాట్లాడారు. అది చెప్పకనే చెప్పినట్టు, చెప్పు తీసు కొట్టినట్టు పాకిస్తాన్కి చాలా క్లారిటీగా మీరేం పీకలేదు, మా S-400 ఇక్కడే ఉంది, మా రాఫెల్స్ ఇక్కడే ఉన్నాయి, మీరు కాదు china వాళ్ళు కూడా మా ఎయిర్ ఫోర్స్ తోటి సమానం కాదు అని చాలా కఠినంగా గట్టిగా కొరడాతోటి కొట్టినట్టుగా ఇద్దరికి బాగా గట్టిగా జలకిచ్చారు. ఇది మాత్రం వాస్తవం. మనకి ఒక్కటి కూడా ఏది లాస్ ఏది అవ్వలేదు. అయితే ఇదేదో చిన్నపిల్లల ఆటలాగా ఏదో దీపావళి బాంబుల్లాగా డ్రోన్స్ని అయితే సప్లై చేసింది టర్కీ కానీ china కానీ. బట్ ఎలాంటి పరిస్థితుల్లో అడ్డుకోలేకపోయింది భారత్ వాయుసేనని కానీ లేకపోతే మన మిలిటరీ దళాలను కానీ. అసలు ఏ దేశం కూడా అడ్డుకోలేని విధంగా మనం ఒక అద్భుతమైన విన్యాసం చేసి చూపించాం. ఇది నిజంగా అవసరమే అనిపించింది. ఎందుకనంటే రేపొద్దున్న వేరే కంట్రీ వాళ్ళకు కూడా మన ఘనత, మన బలం అనేది ఏంటి అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే న్యూయార్క్ టైమ్స్ భారత్కున్న సామర్థ్యాన్ని పొగుడుతూ ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ చేసింది. అది చాలా చిన్న ఆర్టికల్ అయినప్పటికీ, అంటే యాక్చువల్గా ఏంటంటే మన ఎయిర్ ఫోర్స్ గురించి కానీ, అయితే పాకిస్తాన్ లోపల మనం పేల్చేసిన ఎయిర్ బేస్ క్యాంప్ లాహోర్ దగ్గర పేల్చేసిన వాటిని గురించి కానీ చాలా సుస్పష్టంగా రాసింది. ఇది ఇలా ఉంటే ఇక baluchisthan అయితే నిన్నటి నుంచి మమ్మల్ని ప్రత్యేక దేశంగా గుర్తించండి అని చెప్పి india కి అండ్ అలాగే యునైటెడ్ నేషన్స్కి కూడా ఒక అర్జీ పెట్టుకోవడం జరిగింది. మేబీ బలూచిస్తాన్ని గుర్తించే అవకాశం అయితే లేకపోలేదు. ఇక యుద్ధం అనేది మన modi గారు చెప్పినట్టు వార్లో మనకి వార్ కానీ ట్రేడ్ కానీ రెండు ఒకేసారి పక్క పక్కన ఒకే వరలో రెండు కత్తులు ఇమడనట్టుగానే, అలాగే వార్ అండ్ ట్రేడ్ జరగవు, అలాగే బ్లడ్ అండ్ వాటర్ కూడా ఒకే చోట ఉండవు అని చెప్పినట్టుగానే operation sindoor అయితే కొనసాగుతూనే ఉంటుంది. అయితే బయటికి కనపడకపోయినా మన ఆర్మీ దళాలు చాలా అలర్ట్గానే ఉంటాయి. ఎందుకంటే పాకిస్తాన్ బుద్ధి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. దానికి ఆజ్యం పోస్తున్నట్టున్న china డ్రాగన్ పేరు పెట్టినందుకు ఎప్పటికీ అది విషం కక్కుతూనే ఉంటుంది. అయితే బొచ్చులో రాయి పాకిస్తాన్కు ఉంది. అది ఇప్పుడు 7,500 కోట్లు ఉన్న అప్పులు కాకుండా IMF దగ్గర కూడా, ఇంటర్నేషనల్ మానిటరింగ్ ఫండ్ దగ్గర నుండి కూడా అడుక్కుని తెచ్చుకుంది. అయితే వాటి గురించి కూడా మన ప్రధాని modi గారు వాటిని చూసి ఇవ్వండి, ఇలాంటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు 150 కోట్లు, 200 కోట్లు, 700 కోట్లు మళ్ళీ మసూదు లాంటి వాళ్ళకి, ఇస్తారు, అక్కడ ఉన్న టెర్రరిస్టులకి వాళ్ళ కార్యకలాపాలకి స్పెండ్ చేస్తున్నారు ఈ డబ్బులు అన్న విధంగా చెప్తారు, చెప్పబోతారు, వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయబోతున్నారని కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం ఒక ఇండియన్గా గర్వించదగ్గ విషయం ఏంటంటే అందరికీ, టర్కీతో సహా అందరికీ చాలా గట్టి సమాధానం చెప్పాము operation sindoor ద్వారా. And keep watching my channel and please do like and share. Thank you very much. Meet in the next topic.